తెలంగాణలో వరదలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహిస్తున్నారు. ఇప్పటికే కమాండ్ కంట్రోల్ రూమ్కు చేరుకున్న సీఎం వరదలపై సమీక్ష చేస్తారు. రాష్ట్రంలోని వరద పంట నష్టంపై ఆరా తీయనున్నారు. ఈ సమీక్షా సమావేశానికి పలువురు మంత్రులు, అధికారులు హాజరు కానున్నారు. అనంతరం రోడ్డు మార్గం ద్వారా ఖమ్మం వెళ్తున్నారు సీఎం. ఖమ్మం వరద ప్రాంతంలో పర్యటించి పరిస్థితులను పరిశీలించనున్నారు. తెలంగాణలో వరదలపై సీఎం రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహిస్తున్నారు. ఇప్పటికే కమాండ్ కంట్రోల్ రూమ్ కు చేరుకున్న సీఎం వరదలపై సమీక్ష చేస్తున్నారు. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ వేణు అందిస్తారు. వేణు, ముందుగా ఉన్నత స్థాయి సమీక్ష వివరాలేంటి? ఇంకా ఎంతసేపట్లో ఖమ్మంకి చేరుకోనున్నారు? అక్కడ పరిస్థితులను ఏ విధంగా పర్యవేక్షించనున్నారు? వేణు.
ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్ బాబు, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డితో పాటు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి, డీజీపీ జితేందర్ తో పాటు వివిధ శాఖల ఉన్నతాధికారులు కూడా ఈ సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు. ఇక ఏదైతే రాష్ట్రంలో అత్యధికంగా ఖమ్మం జిల్లాలో వర్షపాతం నమోదైంది. ఇక్కడ ఆ ఒకవైపు ఖమ్మం పట్టణంతో పాటు ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయమైనటువంటి పరిస్థితి. దాదాపుగా ఒక పన్నెండు గంటలు వరదల్లో ఆ ఉన్నటువంటి పరిస్థితి ఖమ్మం జిల్లాలో ఏర్పడింది. ఇక మరోవైపు ఉధృతంగా ఆ నదులు కూడా ప్రవహిస్తున్నాయి. వాగులు, చెరువులు కూడా నిన్న పడ్డటువంటి వర్షానికి పెద్ద ఎత్తున ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక వర్షాల కారణంగా పది మంది వరకు కూడా మృత్యువాత పడ్డారు. ఇక అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, సిపిలతో ఎప్పటికప్పుడు ఇటు సెక్రటరియట్ నుండి మానిటరింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మరోవైపు ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రజలకు మరింత అందుబాటులో ఉండాలని చెప్పి కూడా ఇటు అధికారులకు కూడా సూచన చేయడం జరిగింది. ఇక వర్షాల వల్ల నూటి ఇప్పటికే ఆ దాదాపు చాలా ప్రాంతాల్లో కూడా పంట నీట మునిగినటువంటి పరిస్థితి, పంట పొలాలు పెద్ద ఎత్తున రైతాంగం కూడా నష్టపోయినటువంటి పరిస్థితి. ఇక ఈ నేపథ్యంలో ఏ ప్రాంతాల్లో ఎలా ఉంది పరిస్థితి అనే దానిపైన కూడా ముఖ్యమంత్రి ఈ సమీక్షలో చర్చించనున్నారు. ఇక ప్రత్యేకంగా జిల్లాల నుండి ఫీడ్బ్యాక్ కోసం ఒక సెక్రటరియట్ లో ప్రత్యేక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసి ఆ ఫోన్ నెంబర్స్ కి ఎప్పటికప్పుడు ఎవరికైనా వరద వల్ల సమస్యలు ఉంటే చెప్పేలా కూడా ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేశారు. ఇక మరోవైపు మరి కాసేపట్లోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖమ్మం జిల్లాకు రోడ్డు మార్గం గుండా వెళ్ళబోతున్నారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఎంత మేర నష్టం వాటిల్లింది పంట అనే దానిపైన కూడా పూర్తి వివరాలు తీసుకుని అక్కడ ఉన్నటువంటి వారికి భరోసా కల్పించనున్నారు.
Right Venu, thank you.